దావీదు లాంటోడే కదా. అందుకే చూడండి, ఎందుకు దావీదు దావీదు అని దేవుడు అంత పరితపించిపోయాడంటే తన హృదయం దేవుని హృదయముతో చెప్పండి మమేకమైపోయింది. అయినా అడుగుతున్నాడు విచిత్రంగా, మీకు బైబిల్ మీద అవగాహన ఉంటే అసలు హృదయాన్ని గురించి బైబిల్ ఎక్కడైనా మంచిగా చెప్పిందండి? ఎక్కడైనా ఆది కాండం నుంచి చూడండి, నరుల యొక్క హృదయం బాల్యము నుండి చెడ్డదే, చిన్నప్పటి నుంచి కూడా చెడ్డదేనట, బాల్యము నుండి కూడా చెడ్డదేనట. ఎక్కడ మీరు చూడండి, సౌండ్ తగ్గించండి, ఎక్కడ మీరు చూడండి చిన్నప్పటి నుంచి చెడ్డదేనట. చిన్నప్పటి నుండి ఎంత ఘోరాతి ఘోరమైన హృదయమో. మీకు ఉదాహరణ చెప్తాను వినండి. ఒకప్పుడు పిల్లలకి 10thలోకి వచ్చిన ఏమి తెలిసేది కాదు. ఒకప్పుడు కాలకుండా నాలెడ్జ్ చాలది, అప్పటికి ఏ పెద్ద నీతిమంతులు ఉన్నారని అన్న కానీ అప్పుడుకుండే హృదయం. కానీ ఇప్పుడు చూడండి, ఓ పిల్లగాడిని పిలిచి ఎరా పెళ్లి చేసుకుంటావా అని అడగండి, ఆడు గోడవైపు తిరిగిపోయి ఇప్పుడు అప్పుడే చేసుకోను అన్నాడంట. వీడికి ఏమర్థమైపోయింది, అంత సిగ్గుపడిపోతున్నాడు. నడుతున్నాను, ఈడికి ఎలాగుంటే వయసు అయిపోయిన తాతని పిలిచి ఏదాదా ఇక జుట్టు ఊడిపోతుంది, కొత్త లింగి కొత్త పంచి కొత్త పంచి కొత్త చొక్క వేసో, ఏమైనా సంబంధం చూడమంటావా అని అడగండి. అంటే ఏమన్నా చెప్పనా, ఏమంటాడు తెలుసా, ఇప్పుడు నాకెవరు ఎత్తారు లేరు అంటే ఎత్తే చింత చచ్చినా చెప్పండి, చచ్చిపోయే టైంలో కూడా నాకెవరు ఎత్తారు లేరా అంటున్నాడు తప్ప నాకెందుకు లేరా అంటున్నాడా? చిన్న పిల్లగోడిని పిలిచిన అడుగుతున్నాను, మీరు చూడండి, ఎక్కడ మీరు చూడండి ఒక్కరు హృదయం బాగుందా? ఈ రోజు నడుతున్నాను, ఆలు ఇంకా రాకముందే, ఆలు ఇంకా రాకముందే I love you అన్నారంట. తూరేగా తూరేగా తూరేగలు పెట్టుకునే బ్యాచే నువ్వు నా తూరేగవే అన్నాడంట. మీరు చూడండి ఈరోజు ఎంత కల్ట్ అయిపోయిందో. మనిషి హృదయం బాల్యం నుంచి చెడ్డది, వాడు పశు హృదయం నుంచి. అందుకే బైబిల్ ఏమందంటే వాడు నరుడు ఎదిగిన తర్వాత వాడు మూఢతను బయట పెడతాడు. ప్రస్తుతానికి కనబడరు కానీ వారు ఎదిగిన తర్వాత బయట పెడతారు. హృదయం ఎలాంటిదంటే ఘోరమైన వ్యాధి కలిగినది, అది మోసకరమైనది, అది మనుషుని నిలువెల్లా దోసేస్తాది. హృదయాన్ని గురించి మంచిగా ఎక్కడ చెప్పలేదు, అది మంచి చేయనివ్వదు, దేవుని ధర్మశాస్త్రానికి లోబడనివ్వదు, అది ఎక్కడ చూసినా పర్లేదులే అని ఒక దరిద్రపు ఆలోచనలు మనకి అనుగ్రహిస్తుంది. హృదయానికి ఉన్న దరిద్రపు జబ్బేడు చెప్పడం, అది ఖచ్చితంగా దేవుడి మీదకి జెండా ఎగరేస్తుంది. హృదయం మంచిది చెప్పండి కాదు, మానవ హృదయం పతనమైంది, మానవ హృదయం దరిద్రపు హృదయం, మానవ హృదయం మంచి ఏది చేయించ చివరికి నువ్వు చేసే తప్పును కూడా అది సమర్థించే ఆలోచనలు నీకు తెలియచేస్తుంది. అందుకే చూడండి, ఎవరైనా ఎప్పుడైనా మీరు గమనించండి, మిస్టేక్ జరిగినప్పుడు అది కాదు అని చెప్పండి, ఒప్పుకుంటారా? లాయర్ లాగా వాదించేస్తారు మనతో. అసలు అది ఎందుకంటే అన్నామంటే నేను అడుగుతున్నాను, ఆ వివరణ ఎక్కడి నుంచి వస్తుంది నీకు? నీ హార్ట్.
నీ హృదయం వివరణిస్తుంది. నువ్వు లాయర్ లాగా నీ కోసం నువ్వు ఆలోచించుకుంటావు, వాదించుకుంటావు, అది లోపల నుంచి చెబుతుంది, ఘోరంగా మాట్లాడుతుంది. అందుకే ఈ దరిద్రం అంతా మీరు చూడండి, అందరి హృదయాలు ఒకలా ఉన్నాయి, హృదయాలు ఘోరాతి ఘోరమైన వ్యాధి కలిగి. అందుకే హృదయాన్ని గురించి మాట్లాడుతూ మత్తయి సువార్తలు అంటాడు, ఆ హృదయం నుంచి ఘోరమైనది ఆ బాప్తిజం ఇచ్చి యోహాను అంటాడు, సర్ప సంతానమా, భ్రష్ట హృదయమా, సెరుపు చే పిల్లారా, మీ హృదయం అంతా పాప పంకిలమైందన్నాడు ఆ 12వ అధ్యాయంలో 34లో. ఘోరంగా తిట్టాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఏమన్నా తెలుసా, రే మీ హృదయంలో నుంచి హత్యలు, మీ హృదయంలో నుంచి వ్యభిచారాలు, మీ హృదయంలో నుంచి అబద్ధాలు, మీ హృదయంలో నుంచి దైవ విరోధమైన చర్యలు. ఆ రోమపత్రికలో పౌలు గారు అన్నారు ఏమన్నా తెలుసా, నరుని హృదయంలో హృదయమట దేవుడు ఉండడానికి కోరుకోదట. మరి నరు హృదయం ఏం కోరుకుంటా తెలుసా, తన మనసులో దేవునికి చోటు ఇయ్యనల్లకుండా, ఆ మనసులో రోమపత్రికలు ఉందిగా, ఆ మనసులో దేవునికి చోటు ఇవ్వకుండా మనసులో చెత్తకి, దరిద్రానికి, పాపానికి, ప్రతి దానికి వాడు ప్లేస్ చేసి దాన్ని ఎంజాయ్ చేస్తాడు. ఇలా హృదయం గూర్చి ఎక్కడికక్కడే ఘోరాతి ఘోరంగా బైబిల్ మాట్లాడుతుంటే ఇంత పాప పంకిలమైన హృదయాల మధ్య దేవుడికి లబ్డబ్బమని ఒక హృదయం నచ్చిందంట. ఆ హృదయమే చెప్పండి దావీదు. అంటే ఇంత పాడైపోయింది హృదయం అని బైబిల్ చెప్తున్నప్పుడు, ఇంత పాడైపోయిందని బైబిల్ చెప్తున్నప్పుడు, ఆ పాడైపోయిన హృదయాల్లో దావీదు హృదయం దేవుడికి నచ్చేసిందట. పైగా ఎక్కడ చెప్తున్నాడు తెలుసా, ఇది బత్షెబ తప్పు చేయక ముందు కాదు. గమనించండి, బత్షెబతో తప్పు చేయకముందు కాదు, ఆల్రెడీ బత్షెబతో తప్పు చేశాడు, తప్పు చేసి చరిత్ర అయిపోయింది. ఇంత చరిత్ర అయిపోయా కూడా క్రొత్త నిబంధనలు ఎవరి కోసం చెప్తున్నాడు చెప్పండి? అంటే ఆ బత్షెబ విషయంలో కూడా ఏదో కేసు రికార్డ్ అయ్యింది. ఎందుకంటే ఇదంతా మనకెందుకంటే నేను మళ్ళీ చెప్తున్నాను, దావీదు హృదయం దేవుడికి ఎలా నచ్చిందో మనకు తెలిస్తే, మన హృదయం దేవుడికి ఎలా నచ్చిందో మనకు అర్థమైతే, దావీదు ఏలికగా ఎలా ఉన్నాడో గమనించండి. మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం కదిలే వింతగా ఉంటామట. గమనించండి, దావీదు సింహాసనం ఉన్నప్పుడు గమనించండి, దావీదు సింహాసనం ఉన్నప్పుడు పొరుగు రాజ్యాలు కప్పం కట్టాయి, కిమ్మల్లేదు ఎవడో. మీరు గమనించండి, దావీదు రాజుగా ఉన్నప్పుడు దావీదు వైబ్రేషన్, దావీదు బతుకుండడమే కాదు, సొలొమోను పరిపాలన వరకు కూడా ఒక్కొక్కడు అడలిపోయారు. దావీదు పరిపాలన అలా ఉంది. ఎక్కడెక్కడ తూర్పు ప్రాంతాల దేశాలు కూడా దావీదు అని ఒక ఆయన ఉన్నాడంటగా, ఆయన ఉండగా ఆ దేశం కన్నెత్తు కూడా చూడకూడదు, కనీసం కనుసై కూడా ఆ దేశం మీద చూడకూడదని భయపడిపోయారు. అంటే దేవుడు మనతో ఉండాలి అంటే మన హృదయం దేవునితో ఉండాలి. మన హృదయం దేవుడితో ఉంటే, దేవుడు మనతో ఉంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా వణుకు స్టార్ట్ అవుతుంది. గుర్తుపెట్టు.
ప్రతి పరిస్థితిని ఏళ్తాం, ప్రతి పరిస్థితిని తుంగలేసి తొక్కుతాం, ప్రతి పరిస్థితికి ఎదురు నిలబడతాం. అది తుఫాన్ అయినా, ఖడ్గమైనా, కరువైనా, ఇబ్బంది అయినా, ఏదైనా భయం లేక నిలబడతాం. ఎందుకు చెప్పిన, దేవుడు మన పక్షమునుండగా ఆయన మనతో ఉంటాడు. ఎదురుగున్నది గొలియాత్ అయినా దేవుడు మనతో ఉంటే ఎదుర్కొన్నది గొలియాతులే. ప్రపంచమంతా తిరిగి వచ్చి ప్రపంచమందరూ కలిసి గొలియాతులైనా భయపడం కాక భయపడం. అందుకే దావీదు సీక్రెట్ ఏంటో మనకు తెలిసిపోతే మనం కూడా ఎవరిని పట్టుకోగలం చెప్పండి. ఆ దావీదు మర్మం ఏంటో మనకు అర్థమైపోతే మనం కూడా దావీదును ప్రేమించిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దావీదు ప్రేమించిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. దావీదును కోరిన దేవుడు నిన్ను నన్ను కోరుతున్నాడు. అయితే ఎలా కోరుతాడో తెలిస్తే ఆయనకి నచ్చినట్టుగా మనం ఉండగలం. ఒక స్లోగన్ ఉంది బైబిల్లో, ఒక రెఫరెన్స్ ఉంది, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఏమన్నా తెలుసా? యథార్థ హృదయులు, చెప్పండి, యథార్థ హృదయులు తప్పక వర్ధిల్లుతారు. సక్సెస్ గమనించండి. లైఫ్లో చదువు అదిరిపోవాలన్నా, ఉద్యోగం అదిరిపోవాలన్నా, నీ ఫైనాన్షియల్ స్టేటస్ అయినా, ఆరోగ్య పరిస్థితులైనా, నీ గుడారానికి ఏ తెగులు రాకుండా ఉండాలన్నా మర్మం రాసుకో. ఆ బైబిల్ ఉన్న రెఫరెన్స్ ఎప్పుడు గుర్తుపెట్టుకో. నీ లైఫ్లో జెన్యున్గా ఉండాలి, గుర్తుపెట్టుకో. ఆ యథార్థమైన ప్రవర్తన ఎవరికి ఉందో తెలుసా? దావీదుకు. ఇంకా ఏముంది దావీదు హృదయానికి? చూద్దాం ఒకసారి త్వర త్వరగా ఒకసారి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం త్వర త్వరగా. మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం మొదటి వచనం నుండి. ఒకరొకరు చదవండి. అతనికి వర్తమానం వచ్చెను, ఇశ్రాయేల్ అందరిలో నుండి. నేను చదువుతాను చూడండి, ఎందుకు వచ్చిన కూడా నేను చదువుతాను చూడండి. టైం అయిపోయింది కదా, లేకపోతే మీతో చదివిద్దును, మీరు చదువరు నాకు తెలుసు, నేను చదువుతాను చూడండి. మొదటి వచ్చింది, సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఎల్కాదుల అరణ్యమందు ఉన్నాడని అతనికి వర్తమానం వచ్చెను. అప్పుడు సౌలు ఇశ్రాయేలు అందరిలో నుండి 3000 మందిని ఏర్పరచుకుని కొండ మేకల వరకు వాసము గల శిలాపర్వతములు మీదకి దావీదు అతని జనులను ఎదుకుటకే బయలుదేరి వచ్చాను. సందర్భం మీకు తెలియాలి. సుమారు ఎంతమంది తీసుకొస్తున్నారట? 3000 మంది. ఎవరిని పట్టుకోవడానికట? ఒక్కరిని పట్టుకోవడానికి ఎంతమంది అట? 3000 మంది. ఎంత అసూయ ఉందండి సౌలు గారికి. మొత్తం మీద అసూయ వచ్చింది. ఆ తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుతారు, లేదా ఎక్కడ ఒక లుక్ వేస్తారు. ఇవ్వండి మూడో వచనంలో మార్గం నువ్వు చదువుతాడు. మార్గమునున్న గొర్రెల దొడ్డకు అతడు రాగా అక్కడ ఒక గృహ ఒకటి కనబడెను. అందులో సౌలు సంకాని వర్తకునికి పోగా దావీదు అతని జనులు ఆ గృహ లోపల భాగములో ఉండిరి. గమనించండి, సౌలు ఎక్కడికి వెళ్ళాడట? సంకాని వర్తకిని అడుగుతున్నాను. సంకాని వర్తకిని అంటే శంఖం తీసుకుని కుయ్యి అని ఊతున్నాడని కాదు, అంటే శంఖం పట్టుకున్నాడు కాదు, శంఖాన్ని వర్తకం అంటే వాష్రూమ్కి వెళ్ళాడని. వాష్రూమ్ అంటే తెలుసు కదా, ఇంకంటే ఏంటంటే డీటెయిల్గా అడగండి, ప్రాక్టికల్స్ చేయలేము ఇక్కడ. వెళ్ళాడు ఏదో కాలకృత్యాలు తీసుకోవడానికి. ఆ రోజుల్లో రాజు కదండి, మనకులాగా సొమ్మెట్టుకుని వెళ్ళిపోడు కదా మరి, రాజు కాబట్టి కొంచెం ఆయనకి కొంచెం సెక్యూరిటీ ఏరియా కావాలి. ఆ రోజుల్లో ఉన్న ఏరియా ఏంటంటే గృహ ఉంది. ఆ రోజుల్లో అదే వాష్రూమ్ వాళ్ళకి. ఆ లోపలికి వెళ్ళాడు. ఆ గృహలో శంఖాని వర్తకునికి పోగా వాళ్ళు నిలువు టంగీలు వేసుకుంటారుగా, ఇప్పుడున్న డ్రెస్సులు కాదు కదా, ప్యాంటు షర్టు ఇప్పుడు వేసుకున్నట్టు లెగ్గిన్లు అవి లేవు కదా ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఈ నిలువు టంగీలు వేసుకుంటే ఆ నిలువు టంగి సెంగు దూరంగా ఉంటుంది, ఎందుకంటే కాళ్ళ వరకు ఉంటుందిగా. ఈ సెంగు ఇలా తీసుకున్న శంఖాని వర్తకి పోతున్నప్పుడు సరిగ్గా బాత్రూంలో దావీదు తన జనాలతో ఉన్నాడు. మీరు సీను ఊహించుకోండి ఒకసారి. 3000 మంది బయట ఉన్నారు, సింగిల్గా ఒకడు బాత్రూంలో దొరికాడు. ఆ 3000 మందిని తీసుకొచ్చినోడే బాత్రూంలోకి వచ్చాడు. ఎంతకన్నా మంచి అవకాశం ఉంటుంది చెప్పండి. దావీదుకు చెప్తున్నారు, my king David, నీకు విషయం చెప్పాలి, ఎంతకన్నా మంచి ఆఫర్ దొరకదు. ఏసై మూడో కంటికి తెలియకుండా గృహలో ఏసై. యెహోవా ఒక దినం ఇస్తానని చెప్పాడుగా, ఆ దినం ఇదేనేమో గ్రహించు, ఆప్షన్ పోగొట్టుకో. ఏసై తొక్కే ఇంకా లెక్కడ్డా, కొట్టే ఇక లెక్కడ చేసే, ఏదో ఒకటి చేసే. ఇక సౌలు ఎంతకన్నా బాగా మనకు దొరకడు. జనాలు బయట ఉన్నాడు, ఒక్కడ లోపల ఉన్నాడు. వెళ్ళి పీక కసక్కును కోసే. అంతేనంటావా? అనలేదు దావీదు. మనమైతే ఏమంది చెప్పండి? అవును రానయ్య, నన్ను అలాగే ఎంకరేజ్ చేయండి, వెళ్తున్నాను. ఏది కత్తేది మనం అంటాం. అలా అనలేదు చూడండి. ఆ అబ్బాయి ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. వెళ్ళాడు, నేను చదువుతున్నాను చూడండి. వెళ్ళాడు, వచ్చాడు, చెంగుని కట్ చేశాడు, బయటకు వచ్చి ఒక మాట అన్నాడు, దూరంగా వెళ్ళిపోతున్నాడు. ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనుక యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతన్ని చంపను, అతడు తన జనులతో చెప్పును. ఏమంటున్నాడు చూడండి, శత్రువు చేతుల్లోకి చిక్కినా ఎవరికి భయపడుతున్నాడో? శత్రువు కాదు, 3000 మందికి కాదు, నరహత్య ఎందుకు చేయనట్టున్నాడంటే యెహోవా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. తూకాలేస్తాడు. గొలియాతినే కొట్టిన నేను సౌలును కొట్టడం పెద్ద లెక్కేం కాదు. గొలియాతినే గడగడలాడిచి ఫిలిష్తీయుల సైన్యాన్ని పరారైపోయేలా చేసిన నేను నా ముఖ పరిచయాలు ఎరిగిన ఈ సైన్యాన్ని 3000 మంది వచ్చినా 6000 మంది వచ్చినా పరిగెట్టించేయగలను, కానీ చేయను. ఎందుకంటే ఇది యెహోవా ఏర్పరిచిన మనుషుడని నాకు తెలుసు. అందుకే నేనేమంటలేదు, ఆయన వదిలేస్తాను. సౌలు వెళ్ళిపోతున్నాడు, ఎందుకంటే తెలియదు, బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి వెళ్ళిపోతున్నాడు. అయ్యా తండ్రి సౌలా, తండ్రి గారు, మీకు మాట చెప్పాలి. మిమ్మల్ని చంపేయాలంటే 2 నిమిషాలు అయ్యా, మిమ్మల్ని చంపేయాలంటే.
మీకు విషయం చెప్తున్నానయ్యా, 2 నిమిషాల్లో మిమ్మల్ని చంపేయగలను, కానీ మీరు గమనించండి, నా పక్కనున్న వారిని పేక్కోసేమన్నారు ఇదే సరైన టైం అని. నా పక్కనున్న వారిని పేక్కోసేమన్నారు ఇదే టైం అని. నీ మెడకాయ మీద తలకాయ నరికి పాడేమన్నారు ఇదే టైం అని. కానీ గమనించండి, నేను మీకు దగ్గరకు వచ్చాను. నా మనసు, నా హృదయం ఒక మాట చెప్పింది, యెహోవా ఏర్పరిచిన మనుషుడు సుమా. మీ పీక్ కొయ్యాలంటే 2 నిమిషాలు, కానీ నేను కొయ్యలేకపోయినా. ఎందుకు చెప్తున్నా, మీరు గమనించండి, మీకు దగ్గరగా నేను వచ్చాను నాకు ఒక ఎవిడెన్స్ చెప్తున్నాను చూడండి. ఇదిగో మీ వస్త్రపు చెంగు నా దగ్గర ఉంది మొక్క, ఇదిగో మీరు వెనక్కి ఒకసారి చెక్ చేసుకోండి, అక్కడ మొక్క కట్ అయి ఉంటుంది చూడండి. ఆ మొక్క కట్ అయినంత దగ్గరికి నేను వచ్చానంటే మీ పీక్ కట్ చేయడం నాకు పెద్ద విధేమీ కాదు. మీ క్లాతే కట్ చేసంటే మీ పీక్ కట్ చేయడం పెద్ద విషయమా? నేను కొయ్యలేను అన్నాడు. అని గమనించండి. అని 5వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. సౌలు పై వస్త్రము సెంగును కోసెను, సౌలు పై వస్త్రము తాను కోసెనని దావీదు మనసులో నొచ్చుకొని. బాగా వినాలి, ఏ పాయింట్ మీద వెళ్తున్నాం మనం, ఏ పాయింట్ మీద వెళ్తున్నాం? దావీదు హృదయం దేవుడికి ఎందుకు నచ్చింది? ఎందుకు నచ్చిందో తెలుసా? తన్ను పాడు చెయ్యాలనుకున్న వాడు చేతుకు చిక్కితే కనీసం అతడికి హాని చేయకుండా ఆ క్లాత్ కట్ చేసినందుకు కూడా ఏమనుకున్నాడట? మనసులో నొచ్చుకున్నాడట. అదండి, అంటే దావీదు యొక్క హృదయం, దావీదు యొక్క హృదయం మీరు గమనించండి, చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. సున్నితమైన హృదయం. దావీదు హృదయం ఎందుకు నచ్చింది? సున్నితమైనది. సున్నితమైనది అనగానే ప్రతిదానికి కోపం ఇస్తాడని కాదు, ప్రతిదానికి ముఖం తిప్పుకుంటాడని కాదు, ప్రతిదానికి మూతాడిస్తాడని కాదు. సున్నితమైనది అంటే చెప్పిన శత్రువు కూడా హాని చేయడు. చాలా మంది ఏమంటారంటే, నేను చాలా సెన్సిటివ్ అండి, నన్ను అలా అనకండి అంటే, నువ్వు సెన్సిటివ్ అనకూడదు అయ్యా, నువ్వు సైకో. సెన్సిటివ్ వేరు చెప్పండి, సైకో వేరు. సైకో అంటే చెప్పనా, నీకు పాట ఇవ్వకపోతే కోపం ఇస్తావు, చెప్పండి, వాక్యం ఇవ్వకపోతే కోపం ఇస్తావు, నీకు మైక్ ఇవ్వకపోతే కోపం ఇస్తావు, ఫోటో ఇవ్వకపోతే కోపం ఇస్తావు, నీకు ముందుగా అందరికన్నా కూర అయిపోతావు, నీకు అన్ని కోపాలే, సైకో నువ్వు. దాన్ని అడ్డెట్టుకోవడానికి సెన్సిటివ్ అనుకో, నువ్వు సెన్సిటివ్ కాదు, నువ్వు సైకో. ఎందుకంటే ఈ దానికి కూడా కోపం ఇస్తారా? సెన్సిటివ్ అంటే తెలుసా, శత్రువు కాని చేసే అవకాశం ఉన్నా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయనకు ఒక సిగ్నల్ ఇచ్చినందుకు బాధపడుతున్నాడు చూడండి. ఆయన వస్త్రపు చెంగును కోసినందుకు బాధపడుతున్నాడు. ఈ పాయింట్ బేస్ చేసుకుని ఒక మాట్లాడుతున్నాను, మీరు చెక్ చేసుకోండి. నేను ఎందుకు దావీదులా నచ్చలేకపోతున్నాను, దావీదు ఎందుకు నచ్చాడు, నేను ఎందుకు నచ్చలేకపోతున్నానంటే, నువ్వు కుళ్ళు మొహమోడివి. నీ మైండ్ ఎలా చెప్పినా, నీ ఎదురిల్లు ఎప్పుడూ బాగోకూడదు నీకు, నువ్వే బాగుండాలి ఇదిలో, ఇంకెవడో బాగుండుకోకూడదు నీకు. ఎవడైనా బట్టలు వేసుకుంటే చూడలేవు, ఇల్లు కట్టుకుంటే చూడలేవు, వస్తువు కొనుక్కుంటే చూడలేవు, నీకన్నా ఎవడన్నా బాగుంటే చూడలేవు.
అదేం మైండ్ రా అని అడుగుతున్నా. అదేం మైండ్? అది దావీదు మైండ్ కాదు అది. చెప్పండి, డెవిల్ మైండ్ అది. ఉన్నదేమో చెక్ చేసుకోండి. ఎవరినైనా నీ ఎదురుగా పొగిడితే చూడలేవు. మీ ఎమ్మెల్యే గారు చూడండి, ఇంత చేసిన తర్వాత ఎమ్మెల్యే గారు ఆ పేరు చెప్తున్నారండి. అర్థం, నీకు పట్టానేమి నచ్చదా? నీకేమి నచ్చదా? నువ్వు అనుకుంటున్నావు నువ్వు పెద్ద భక్తిపరుడు అని. నువ్వు భక్తిపరుడు ఏమీ కాదు. అసలు దావీదును పోల్చుకో, దావీదు సిగ్గుపడిపోతాడు ఆయన పోల్చుకుంటున్నావని. దావీదు హృదయం నీకు ఏదన్నా నచ్చుతుందా? ఎదుటోడు బట్టలు నచ్చు, ఎదుటోడు మంచి బట్టలు వేసుకుంటే నచ్చదు, ఎదుటోడు ఇల్లు కట్టుకుంటే నచ్చదు, ఎదుటోడు సంపాదిస్తే నచ్చదు. నీ ఎదిరింటోడిగా, నీ ఈదిలో వాడేగా, నీకు అది కూడా నచ్చలే. అవేం కలరా? చిన్నప్పుడు మా ఏరియాలో పెద్దలు అనేవారు పసరగళ్ళు అని. పసరగళ్ళు నీకు అవేం కలరా నడుతున్నావు. ఒకటి మంచిగా చూడలేవా? నడుతున్నాను, తింటున్నాడు, తిన్నే. నువ్వు అనుకోవాలిగా, పోన్లే నాకు లేదు ఆడు ఎలాగైనా తింటున్నాడు అనుకోవాలిగా. నాకు ఇల్లు లేదు పోన్లే ఆడికైనా ఉందా అనుకోవాలిగా. నేను ఎలా కొనుక్కోలేకపోయినా ఆడైనా కొనుక్కున్నా అనుకోవాలిగా. నడుతున్నా. ఇలాంటి వాళ్ళు చర్చిల్లో లేరా చెప్పండి? ఇలాంటి వాళ్ళు ఆరాధనలో లేరా చెప్పండి? ఇలాంటి వాళ్ళు పెద్దల్లో లేరా చెప్పండి? ఇలాంటి వాళ్ళు సేవకుల్లో లేరా చెప్పండి? నడుతున్నాను. వీళ్ళందరికీ మళ్ళీ ఎవరు మోడల్లో తెలుసా? నేను దావీదులు, మీరు దావీదులు అనకండి అయ్యా, దావీదులు అనకండి. దావీదు గారి హృదయం చూడండి. ఎదుటోడికి హాని చేస్తే బాధపడుతున్నాడు, ఎదుటోడికి హాని చేస్తే బాధపడుతున్నాడు. నువ్వు కోరుండి హాని చేస్తావు. నువ్వేం కట్ చేస్తావు తెలుసా? నువ్వేం కట్ చేస్తున్నావు? సెంగుని కట్ చేయవు. నువ్వు ఎంత డేంజర్ గడవంటే ఈ మాట అంటే బాధపడతారని తెలుసు కూడా వాళ్ళు ముందుకెళ్ళి కావాలని చెప్పు ఆ మాట అంటావు. ఈ మాట అంటే వాళ్ళు బాధపడతారని తెలుసు, అయినా ఆ మాట అంటే నువ్వు ఎలా చెప్పినా మాటలతో గొంతు కోసే రకం నువ్వు కాదా చెప్పు. ఈ మధ్య చూడండి, ఏమన్నా అంటే చాలండి ఎట్టేస్తున్నారండి స్టేటస్లు ఎడతారు మన కత్తి స్టేటస్లు ఎట్టి. ఆ స్టేటస్లు ఇప్పుడు అడుగుతున్నా, వాళ్ళ ఫీలింగ్ ఏంటి చెప్పండి? స్టేటస్ పెట్టిన వాళ్ళ ఫీలింగ్ ఏంటి చెప్పినా, వాళ్ళు దావీదులు మనం సౌలు అన్నమాట. వాళ్ళు దావీదులు మనం సౌలు. పైగా అందులో రిఫరెన్స్ ఏంటి చెప్పినా, ఆ రిఫరెన్స్ రాస్తారు ఏమని తెలుసా? నాశనమే వారు అంతము. మనమే నాశనం అయిపోవాలని నడుతుంది. నీ దావీదు హృదయం కాదు, నీ శత్రువు కూడా బాగుండాలని కోరుకోవాలి. నిన్ను చంపాలనుకున్నవాడు కూడా నువ్వు బ్రతకాలని కోరుకోవాలి. నిన్ను తరిమేవాడిని కూడా నువ్వు తండ్రి అని పిలిచే లక్షణాలు ఉండాలి. నీ నాశనాన్ని కోరేవాడిని నువ్వు చెప్పండి దీవించాలి, ప్రేమించాలి. చేయగలవా?